ఆరు మంది చనిపోయారు. బహుశా ఆ లిస్టు ఈరోజు వచ్చింది. మీ అందరూ కూడా అనుకుంటే లావణ్య విశాఖపట్నం, శాంతి విశాఖపట్నం, వడ్డేటి నాయుడు బాబు నర్సీపట్నం, రజనీ విశాఖపట్నం, నిర్మల కోయంబత్తూర్, మల్లిక సేలం. సో వీళ్ళందరికీ కూడా చనిపోయారు. వారికి ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. అది ఈరోజు బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా తీవ్రంగా ఇద్దరు గాయపడ్డారు, తిమ్మక్క, ఈశ్వరమ్మ. వాళ్ళిద్దరికి కూడా 5-5 లక్షల రూపాయల లెక్కన ఇవ్వమని ఆదేశాలు వచ్చినాయి. అది బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇక మిగిలిన 31 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2-2 లక్షల రూపాయల లెక్కన ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. సో అది కూడా ఇప్పుడు బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి అనుగుణంగా అదనంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో, చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా టీటీడీ తరపున చదువు చెప్పిద్దామని, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇద్దామని కూడా చెప్పి మేము బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే ఈ యొక్క అమౌంట్ అంతా కూడా చెక్కులన్నీ కూడా ఇప్పుడు రెడీ చేశారు. రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ బోర్డు సభ్యులతో పాటు అక్కడ లోకల్గా ఉన్నటువంటి మంత్రులతో సహా వెళ్ళి వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. సో ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఇన్సిడెంట్. దీని మీద ఎన్నో రకాలుగా ఈరోజు పేపర్లలో కానీ మీడియాలో కానీ వచ్చింది. కాకపోతే ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది. ఎవరో ఒకళ్ళిద్దరు చిన్న పొరపాటు వల్ల ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ముఖ్యమంత్రి గారు దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక గంట క్రితం ముఖ్యమంత్రి గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇందులో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండక్కర్లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి ఇలాంటివి రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకుందామని చెప్పి బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈ సంఘటనని ఎవరు పూడ్చలేంది. వాళ్ళకి ఎంత చేసినా ఏం చేసినా ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము సో ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఈ కాంట్రాక్ట్ జాబ్ కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి తీసుకున్నారు నిర్ణయం. అది బోర్డులో కూడా పెట్టి బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది. సో ఇవన్నీ కూడా చేయటం ఒక ఎత్తు, ఈ ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా చూడటం మరో ఎత్తు. కాబట్టి దీన్ని బోర్డు కూడా తీవ్రంగా సంతాపం తెలియజేసింది. ఇదంతా ప్రజలందరూ కూడా ఇది గమనించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎవరో ఒకళ్ళిద్దరి యాక్సిడెంటల్గా చేసిన తప్పే తప్ప వాళ్ళు కూడా కావాలని చేశారా అనేది రిపోర్ట్లో వస్తుంది. దానికి అనుగుణంగానే మనం చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఎవరిని ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఇది ఈరోజు తీసుకున్నటువంటి ఎమర్జెన్సీ మీటింగ్లో ఈ నిర్ణయాలు తీసుకోవటం జరిగింది.
సార్, అంటే ఘటన జరిగినప్పుడు అక్కడ స్పాట్లో కూడా ప్రధానంగా నిర్లక్ష్యం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. అంటే ఒక పార్క్లో భక్తులు పంపించి కనీసం రోపు పార్టీ లేదు, అక్కడ బారికేడ్లు లేవు. ఆ టైం ఒకేసారి 30 అడుగులు వెడల్పున్న గేట్లు తీసే ప్రయత్నంలో ఘటన జరిగింది.
చిన్న చిన్న పొరపాట్లు జరిగాయని మా దృష్టికి కూడా వచ్చింది. దాంట్లో అందులో ఏం అనుమానం లేదు. ఆ పొరపాట్లు జరగకపోతే ఈ ఇన్సిడెంట్ జరిగేది కాదు.
అంటే పక్కనే క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా క్యూ లైన్లో భక్తులను అనుమతించకుండా కూడా గ్రౌండ్లోనే భక్తులను ఉంచడం కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎక్కువగా కూడా ఫిర్యాదు చేస్తున్నారు.
8 సెంట్రల్ 9 సెంట్రల్ పెట్టినా కానీ ఎలాంటి సంఘటన జరగలేదు. ఈ 1-2 చోట్లనే కొంచెం అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల, ఆఫీసర్ ఇబ్బందుల వల్ల జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేస్తాం, చూద్దాం.
సార్, రాబోయే 7 రోజుల్లో టోకన్లు ఎలా ఇవ్వబోతున్నారు సార్ భక్తులకి? ST tokens
so ఏ రోజుకి ఆ రోజు ఇద్దాం అనేది టోకన్ తిరుపతిలోనే అక్కడనే కంటిన్యూ చేద్దాం ఈ సంవత్సరం వరకు.
తిరుపతిలోనే ఇస్తారు సార్.
ఇప్పుడు అంత రష్ కూడా లేదు. దానికి అనుగుణంగా చర్యలు తీసుకున్నారు అధికారులు.
అయ్యప్ప స్వామి భక్తులు మామూలుగా సంక్రాంతి తర్వాత ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో మళ్ళా ఏమన్నా
దాని గురించి మాట్లాడదామండి.
సార్, కాసేపు.
అధికారులతో
సార్, సీఎం గారు నిన్న చాలా స్పష్టంగానే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి మాత్రమే ఉండేది, రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఎందుకు క్యారీ ఫార్వర్డ్ చేశారని చెప్పేసి కూడా ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి, ఈ ఇయర్ నుంచి ఏమైనా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ అనేది కష్టం.
ఈ 7 డేస్ కంటిన్యూ చేస్తారు.
ఎందుకంటే ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు, చాలా మంది ప్లాన్ చేసుకున్నారు. కాబట్టి ఈ ఇయర్ పాత పద్ధతే కంటిన్యూ చేసి రాబోయే సంవత్సరం ఎలా చేయాలి అనేది ఆగమశాస్త్ర పండితుల్ని కన్సల్ట్ చేసి మన కమిటీ వాళ్ళందరూ కూడా కూర్చొని ఎక్స్పర్ట్స్ అంతా పిలిచి మాట్లాడి డిసిషన్ తీసుకుందాం.
అంటే కొద్ది.
అది.
సార్, అంటే మనం 10 రోజులకి 7 లక్షల మందికి దర్శనం కల్పిస్తా ఉన్నా కూడా పరిస్థితిని అదుపు చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది 2 రోజులు.